బైక్ రోడ్డు స్కిడ్ అయ్యి పడడం ద్వారా హెడ్లు తగినాయి సార్ బాగా దానివల్ల అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్నాను సార్ బాగా సెవెంత్ మంత్సీసీ ట్రై ఇయర్స్ చదువుతున్నాను సార్ డిఎస్సి పడింది కదా సార్ చదువుతున్నాను సార్ మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మా నా వికలాంగులకి అందరు పేదలందరూ అందుకునేందుకు చాలా ఆనందంగా ఉంది సార్ మీరు పెంచిన వెయ్యి రూపాయలను కూడా పాపకి నేను పోస్ట్లో సుకన్య సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటాను ఇప్పుడు ఏం పని ఏం చేయట్లేదు సార్ చదువుకుంటు ప్రిపేర్ అవుతా ఇంకా ఆ ఫంక్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా ఇంకా రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటా ఉంటాను

దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించదు కదా కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం అక్కడ లేదు నువ్వు పర్సనల్గా ఆలోచించు కదా అది వస్తుంది మన నువ్వు కష్టపడాలి కదా నువ్వు కూడా అడుగుంటే వస్తూ ఉంటుంది మనం నేర్చుకుంటూ ఉండాలి అవకాశాలు వస్తూ ఉంటాయి కష్టాలు కాదు కదా ఆయన కంటిన్యూగా అందరూ ఆలోచించరు ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు నువ్వు చదివించాడు కష్టపడి చదివించారు మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు మీరు కూర్చోండి ఏం చేస్తే మీరు బాగుపడతారు జాబ్ తెచ్చుకోవాలి నువ్వేం నువ్వేం చేయాలి ఇప్పుడేంట మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ నువ్వేం చేయాలి నాది జీవితంలో ఎట్లానే పిలిపోయింది సార్ ఇప్పటికంత కష్టపడి ఇలాగనే ఉన్నా ఇప్పుడు కూడా అని ఇంకా ఏమీ వర్క్ చేయలేను నాకు సార్ మా యాభై సంవత్సరాలు వచ్చేసాయి సార్ యాభై నువ్వు అప్పుడు ముసులో ఎట్లా కాదు కాదా నువ్వు కష్టపడ్డావు కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది పది సంవత్సరాలు నువ్వు ఎందుకు ఆలోచన వచ్చింది అప్పుడే పది సంవత్సరాలు సార్ వయసు నువ్వు Five... పని <pod Äthi> <Enlightenment> <pur Champion meglio> <pus>

బచ్చిపెడ్ చేయాలంటే అంతకా చెప్తే నాకు లేదు సార్ నీకు డబ్బులు ఇప్పిస్తే మంది తయారు చేస్తుంటావా డబ్బులు చేయి రారు సార్ నాకు రారు మా ఖాళీ ఎవరు రారు సార్ నా మనసు నాకు పుట్టారు సార్ మనసు ఎవరు ఏమి అంటే ఊరు వర్పులు చేసుకుంటా ఉంటారు పనులు నీకుందు రారు ఊరు పన్ను వాళ్ళు కొత్త ఉంటారు సార్ అది కాదు మన ఐదు ఆరు మంది పది మంది తయారు చేసుకోవాలి కదా ఒక నాయకుడు కావాలి కదా ఒక లీడర్ కావాలి కదా

అవకాశం అతను చేయగలుగుతాడా నువ్వు చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటావా ఏదన్నా డబ్బులు అవన్నీ ఇప్పిస్తే లోన్ అవన్నీ ఇప్పిస్తే ఎలక్ట్రీషియన్ చేశాడు మీరు ఇది పిలిపించి మాట్లాడి ఎట్లజ్ వరకు వచ్చేయండి ఎంఐకి హమ్ 40% సబ్సిడీ తో సర్ సొంత బిల్డర్ 40% హమ్ ఎంత వస్తుంది మనకది సబ్సిడీ కు ఇన్లిమిటెడ్ 10 లక్షలు 15 యూనిట్ కాస్ట్ పట్టి సబ్సిడీ 40% సబ్సిడీ ఇక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయై ఐడెంటిఫై చేశారు అంటే ఈ విలేజ్ అయితే మాత్రం అగ్రికల్చర్ మాత్రం వాళ్ళు కన్స్ట్రక్షన్ ఎస్టీ ఎస్టీ మేజర్గా అగ్రికల్చర్ వర్క్ లేదంటే ఇది సొంత వర్క్ కన్స్ట్రక్షన్ వర్క్ కూలి పడికి ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్ ఏజ్ గ్రూప్ అంతా ట్రాక్టర్ డ్రైవర్లుగా ఆటో డ్రైవర్లుగా అక్కడ ఉన్నా సార్ ఎవరికి ఓన్ వెహికల్ అది అక్కడ గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్స్కి వీళ్ళు లేబరర్స్గా డ్రైవర్లుగా డైలీ కూలి ఏడు వందల రూపాయలు ఇస్తారు డ్రైవర్కి అలాంటిది ఏమైనా చేయగలుగుతావా చేసుకోగలుగుతారా మీరు ఇద్దరు ముగ్గురు కలిసి ఆటో ఇది ట్రాక్టర్ పోనిస్తే వ్యవసాయం కానీ అటువంటివి చేయలేవా పనులు చదువుకున్నావు చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు ఏం చేయగలుగుతావు ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా జిల్లాలోనే ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు టెక్నాలజీ చేసే ఒకటి ఆ అబ్బాయికి డ్రోన్ చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకున్నావా బాగా పెట్టుకున్నావు మా ఇల్లు సంతోషం క్లీన్గా పెట్టుకున్నావు బాగుంది అమ్మాయి చదివిద్దాం చదివిస్తారు ఆ అమ్మాయికి ఉద్యోగం వస్తే చదువుతారు అమ్మాయిని ఎక్కడ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టిందా ఎక్కడ రెసిడెన్షియల్ స్కూల్ లోటు పెట్టలేదు సార్ చిన్న సార్ అంగన్వాడీ అయినా గురుకులు పెట్టేస్తామ్మా గురుకుల పాఠశాలలో పెడదాం అక్కడ చదువుకుంటుంది వర్కౌట్ చేస్తారమ్మా టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచే మెంటరింగ్ చేసి కొంచెం ఇచ్చాను నువ్వు కలెక్టర్ ఓకే ఓకేనా ఇంకేం లేదు సార్ అమ్మ చదివిద్దామా చదివిద్దాం మీ ఇద్దరికి రెండు చేద్దాం మీరు వాళ్ళని కూడా సరిగా చూసుకోండి చేద్దాం ఏంటే బాబు నీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా ఏదమ్మా పడ్డాయా ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో నీళ్ళు బాగా చేశారు సార్ మాకు బాగా చేశారు పలుమల్ హాస్పిటల్

ఎంతమందికి ఇస్తున్నాను మంత్లీ ముప్పై ఏడు చేస్తావు ఈ ఒక రోజు ఈఎస్సీ కాలంలో అచ్చా ఇప్పుడు వీళ్ళకి అందరికీ సాటిస్ఫాక్షన్ లెవెల్ పెడుతున్నావు అవన్నీ కరెక్ట్గా పెడుతున్నారా ఈ ఫంక్షనల్స్ కూడా వీళ్ళకి కూడా మెసేజ్ ఇస్తున్నారా సార్ మనకు జిల్లాలో కొద్దిగా నెగిటివ్ ఉన్న వాళ్ళని తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్ అది కాదు ఎంత మంది అభినందించారు ఎంత మంది బాగున్నారు ఎంత మంది లేరు అంటే అప్పుడు వాళ్ళు కూడా మార్పు వస్తుంది మీకంతా జీతాలు అవన్నీ గట్టిగా ఉంటాయమ్మా కష్టపడి మీ జీతాలు వస్తున్నాయి వాళ్ళకు కూడా సరిగా చూసుకోవాలి మీరు మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో

ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా నేర్చుకుంటారు నేర్చుకోవడం చెప్తా సార్ నమస్కారం నమస్కారం చెప్పు నమస్కారం ఐస్ క్రీమ్